హాయ్ అండి, నేను ఈరోజు కొబ్బరి ఉండలు తయారు చేయడం చూపిస్తాను. ఎలా తయారు చేయాలో. నేను శుభ్రంగా కాయలు పీస్ తీసుకుని కోరుకోవాలండి. కొబ్బరి కొబ్బరి కోరందే మనకి ఉండ రాదండి. మిక్సీ పట్టుకుంటే ఈజీ కానీ మిక్సీలో ఎత్తే ఉండ రాదు. కోరుకోవాల్సిందే కొబ్బరి, అప్పుడే మనకి ఉండ బాగుంటుంది. లేదంటే మిక్సీలో ఎత్తే కొబ్బరి లౌజ్లాగా అయిపోద్ది, ఉండ రాదు. కొబ్బరి అంతా ఒక దాంట్లోకి వేసుకుని మనం ఏ గిన్నెలో అయితే పెట్టుకుంటామో ఆ గిన్నెకి వేసేసుకుని పెట్టుకోవాలండి. కొబ్బరి బెల్లం నేనైతే కేజీ బెల్లానికి పెద్ద కాయలు అయితేనేమో ఆరు కాయలు వేస్తానండి, చిన్న కాయలు అయితేనేమో ఏడు కాయలు వేస్తాను. కేజీ బెల్లానికి కాయలు లెక్క వేస్తానన్నమాట. వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లాస్ట్ వరకు తక్కువ ఫ్లేమ్లోనే ఉండాలి. కొంచెం ఎక్కువ సెగ పెట్టామంటే మాడిపోద్ది. ఇక అస్తమానం తిప్పుతూనే ఉండాలి, లాస్ట్కి వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి, గ్యాప్ ఇవ్వకూడదు. కొబ్బరి ఉండలు చేయడం ఈజీ కానీ కొబ్బరి కోరటమే కొంచెం కష్టం అండి. కానీ కోరుకుంటేనే కొబ్బరి ఉండలకి వస్తుంది. కొంచెం యాలక్కాయ వేసాను. మిక్సీ పట్టుకుంటే కొబ్బరి త్వరగా అవుతుంది కానీ మిక్సీ పట్టిన కొబ్బరి కొబ్బరి ఉండలు రావండి. కొబ్బరి లౌజులాగా అయిపోద్ది కానీ కొబ్బరి ఉండ రాదు. అందుకనే నేను ఎప్పుడు మిక్సీ పట్టను కొబ్బరి. కొబ్బరి కోరుకుంటాను కొంచెం కష్టమైన. మా ఇంట్లో కొబ్బరికాయలు ఎప్పుడూ ఉంటాయి కాబట్టి నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటానండి కొబ్బరి ఉండలు. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. కొబ్బరి బెల్లం యాలకులు రెండు, కొంచెం ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటే సరిపోద్దండి. ఇంకేం ఇబ్బంది ఉండదు. మనం బయట నుంచి తెచ్చుకునేవి కూడా ఏముండవు, సింపుల్గా అయిపోద్ది అనమాట. సింపుల్గా అయిపోయే కొబ్బరి ఉండలు అనమాట ఇవి. చాలా టేస్టీగా హెల్దీ ఫుడ్ కూడా. బెల్లం కొబ్బరి పిల్లలకు పెడితే చాలా మంచిదండి. కాబట్టి నేను అస్తమానం చేస్తూనే ఉంటాను కొబ్బరి ఉండలు మటుకి. మా పిల్లలు ఇష్టంగా తినే ఐటెం ఏదైనా ఉంది అంటే కొబ్బరి ఉండలే. అందుకని నేను ఎప్పుడు చేస్తూనే ఉంటా. తిప్పుతూనే ఉండాలండి, ఒక్క క్షణం కూడా లేట్ చేయకూడదు. స్టవ్ దగ్గరే కూర్చుని తిప్పుతూ ఉండాలన్నమాట. బెల్లం అంతా కరిగి కొబ్బరి ఉడికిపోయి సాయంత్రం మొత్తం పాకం వచ్చేస్తుంది అనమాట.
పాకం వచ్చి దగ్గరికి వచ్చిన తర్వాత చూసుకోవాలి మనం. అడుగంటితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది, అడుగంటితే కలర్ చేంజ్ అయిపోద్ది, టేస్ట్ వేరే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. స్మెల్ కూడా వేరేలా ఉంటుంది అనమాట.
వ్యవసాయం మనకి దాని రుచి ప్రపంచంలో లేదు.
కాబట్టి అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలండి.
నూనె అది ఉంటే సరిపోతుంది.
ఇంకా దగ్గర పడిపోయినట్టుంది. ఒక్క పది నిమిషాలు ఒక ఐదు నిమిషాల్లో అయిపోద్ది. మనకు ఉండ వచ్చిందో లేదో చూసుకుని,
కానీ ఇప్పుడు ఆలోచన
వేడివేడిగా ఉందండి బాబు, కాలిపోతుంది.
ఆ తొందర
తిప్పుతూ ఉండి అయిపోవచ్చింది, ఇంకా దగ్గర పడిపోయింది. అదంతా ఒక దగ్గరికి వస్తుంది కదా, అప్పుడే మనకి ఇంకా అయిపోయినట్టు అర్థం అనమాట.
ఇది ఎప్పటికీ నా తల్లి
అదంతా ఒక పక్కకు వచ్చేస్తే మటుకి అయిపోయినట్టే. కొంచెం నీళ్ళు తడి చేసుకుని ఉండ వస్తుందో లేదో చూసుకుంటే అయిపోయిందండి, ఉండ వచ్చేసింది.
అది పండించేవాడికి
ఇంకా దింపేయచ్చు అనమాట.
నేనే కావాలి.
ఓకే, దగ్గర పడిపోయింది. ఇంకా అట్లా పక్కకు తీసేసుకుంటే మొత్తం ఒక దగ్గరికి వచ్చేసింది అనుకో, అయిపోయినట్టే. ఇంకా ఆపేసి స్టవ్ ఆపేసి వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వేరే ప్లేట్లోకి తీసుకుంటే వేడివేడిగా కాలిపోద్ది కదా, అందుకని చెప్పి వేరే ప్లేట్లోకి తీసుకుని
మీ అందరితో కలిసి
వేరే ప్లేట్లో పెట్టుకుని కొంచెం నీళ్ళు తడి చేసుకోవాలండి, చేయి కాలిపోద్ది. నీళ్ళు తడి చేసుకున్నా ఏం కాదు. అట్లా కొంచెం కొంచెంగా తీసుకుని మనం గట్టిగా ఉండలు చుట్టేసుకుంటే చాలా రోజులు కూడా ఉంటాయండి కొబ్బరి ఉండలు, త్వరగా పాడవ్వు కూడా. హెల్దీ ఫుడ్ అనమాట, పిల్లలకి చాలా మంచిదండి పెడితే. బెల్లము, కొబ్బరి, యాలక్కాయ, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోద్ది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట కొబ్బరి ఉండలు. ఈజీ ప్రాసెస్ అనమాట, మీరు కూడా ట్రై చేయండి.